నీ కుమారుని కూడా మీరే ఆశీర్వదించండి దేవా. ప్రారంభము నుండి ముగింపు వరకు నీ దాసులను ఏడంతల ఆత్మ చేత అభిషేకించి అయా సాక్ష్యాలలో తోడుగా ఉండండి, బైబిల్ పఠనంలో తోడుగా ఉండండి, స్తుతి ఆరాధనలో తోడుగా ఉండండి. ప్రారంభము నుండి ముగింపు వరకు మీరే తోడుగా ఉండి ఈ కూడిక నీ నామము మహిమకరంగా జరిగించమని మహిమ ఘనత ప్రభావములు నీకు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థన చేసి ప్రారంభిస్తూ ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. Praise the Lord. Hallelujah. మంచిది. అందరూ కూడా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహింపరుస్తాం. అందరం చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహింపరుస్తాం. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, నా యేసయ్య నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాన కొలువాయనే, నన్ను జీవింపచేసే నీ వాక్యమే నా కిలలో నా సంతోషమే. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, పరిశుద్ధతలో మహనీయుడవు, నీ వంటి దేవుడు జగముల లేడు. పరిశుద్ధతలో మహనీయుడవు, నీ వంటి దేవుడు జగముల లేడు. నీలో నిరీ నాలో సంరక్షణ, నీకే నా హృదయార్పణ. నాలో నిరీక్షణ, నీలో సంరక్షణ, నీకే నా హృదయార్పణ. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా. Praise the Lord. హల్లెలూయా. అందరం చప్పట్లు కొడుతూ
మహనీయుడవు, నీ వంటి దేవుడు జగమున లేడు. పరిశుద్ధతలో మహనీయుడవు,
నీ వంటి దేవుడు జగముల లేడు. నాలో నిరీక్షణ, నీలో సంరక్షణ, నీకే నా హృదయార్పణ. నాలో నిరీక్షణ, నీలో సంరక్షణ, నీకే నా హృదయార్పణ. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా. ఓటమి నీడలో క్షేమము లేక వేదన కలిగిన వేళల యందు, ఓటమి నీడలో క్షేమము లేక వేదన కలిగిన వేళల యందు, నీవు చూపించిన నీ వాత్సల్యమే నా హృదయాన నవజ్ఞాపిక. నీవు చూపించిన నీ వాత్సల్యమే నా హృదయాన
నవజ్ఞాపిక.
బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా. ఒంటరి బ్రతుకులో కృంగిన మనసుకు చల్లని నీ చూపే ఔషధమే. ఒంటరి బ్రతుకులో కృంగిన మనసుకు చల్లని నీ చూ.